తెలంగాణ ఉద్యమం నీళ్లు నిధులు నియామకాలు స్వయం పాలన ఆత్మ గౌరవం అన్న ఐదు నినాదాల కోసం ప్రధానంగా జరిగింది తెలంగాణ ఏతరులు తెలంగాణని దోచుకుంటున్నారని తెలంగాణని అన్యాయం చేస్తున్నారని ఆ మూమెంట్ జరిగింది సుమారు పన్నెండు వందల మంది యువకులు బలిదానం చేస్తే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడము కేంద్రంలో నరేంద్ర మోడీ అధికారంలోకి రావడము రెండు ఒకటేసారి జరిగాయి ఒకే దేశము ఒకే మార్కెట్ జిఎస్టి అనేది తీసుకొచ్చారు పాలసీగా తీసుకొచ్చారు ఎవరైనా ఎక్కడికైనా వెళ్లి వ్యాపారం చేసుకోవచ్చు వ్యాపారం చేసుకునే సమయంలో స్టేట్ బార్డర్ ట్యాక్స్ అనేది ఒకటి ఉంది దాన్ని రద్దు చేసి జిఎస్టి అనేది తీసుకొచ్చారు ఆ జిఎస్టి బిల్లు ని రాష్ట్రంలో ఎవరు ఆమోదించక ముందే మన రాష్ట్ర ప్రభుత్వం ముందే ఇక్కడ రాటిఫై చేయడం జరిగింది రెండు పదిహేను నుండి జరిగిన పరిణామం ఏంటంటే రెండు వేల పద్దెనిమిది వచ్చేటప్పటికల్లా మండలాలలోకి మార్వాడీలు రావడము నార్త్ ఇండియా రావడం అనేది మొదలైంది కేంద్ర ప్రభుత్వము ఒకే దేశము ఒకే మార్కెట్ అన్న పాలసీ తీసుకోవడం మూలంగా రెండు వేల పద్నాలుగు తర్వాత తెలంగాణ పల్లెల్లోకి ఉత్తరాది వాళ్ళు ముఖ్యంగా గుజరాత్ రాజస్థాన్ వ్యాపారులు పెద్ద సంఖ్యలో వచ్చారు గోబ్యాక్ మార్వాడి అన్న నినాదాన్ని కూడా మేము స్పష్టం చేయదలుచుకున్నాం చార్మినార్ కట్టినప్పుడు వచ్చిన మార్వాడి కాదు ముందు వచ్చిన మార్వాడీలు గోబ్యాక్ కాదు రెండు వేల తొమ్మిదికి ముందు వచ్చినటువంటి మార్వాడీలు గోబ్యాక్ కాదు వాళ్ళు ఇక్కడ ఇక్కడ స్థిరపడ్డరు ఇక్కడ ఈ కల్చర్ భాగమయ్యరు వాళ్ళు ప్రధానంగా హైదరాబాద్ కి కొన్ని పట్టణాలకి మాత్రమే పరిమితమైన గ్రామాల్లోకి రాలేదు మండలాల్లోకి రాలేదు వాళ్ళు ఇక్కడి కల్చర్ ని పాడు చేయాలని చూడలేదు వాళ్ళు ఈ కల్చర్ లో భాగం అయ్యారు ఇక్కడ డెమోగ్రఫీని మార్చాలని ప్రయత్నం చేయలేదు వాళ్ళు ఇక్కడ భాగం అయిపోయారు ఇక్కడ సామాజిక వ్యవస్థలో వాళ్ళు భాగం అయిపోయారు అందుకని తెలంగాణ ఉద్యమంలో కూడా పాల్గొన్నటువంటి మార్వాడీలు ఉన్నారు నాలుగు తర్వాత తండోప తండాలుగా ఎవరైతే వచ్చారో వాళ్ళ మూలంగా ఈ తెలంగాణలో మొత్తం పరిస్థితులన్నీ మారిపోయాయి ఇంతకు ముందు చెప్పారు వారు స్వర్ణకార కుటుంబానికి చెందిన ఒక తల్లి భర్తం కోల్పోయిన ఒక తల్లి ఇద్దరు ఆడపిల్లలు పెళ్లికి ఎదిగున్నారు పెళ్లి అనే భయం తోటి ఆ ఇద్దరు ఆడపిల్లలకి తేజాబ్ దాగించి తాను తేజాబ్ దాగి చచ్చిపోయింది మొత్తం హైదరాబాద్ లో జరుగుతున్న బంగారు వ్యాపారము వజ్రాల వ్యాపారము ముత్యాల వ్యాపారం అంతా బయటి నుంచి వచ్చిన వ్యాపారుల చేతుల్లో బందీ అయిపోయింది కాబట్టి చాలా మంది విశ్వకర్మలు ఆత్మహత్యలు చేసుకోవటం అనేది జరిగింది గ్రామాల్లో ఉన్న కోమట్లు కావచ్చు మిగతా వృత్తి కులాల వాళ్ళు కావచ్చు మొత్తము నష్టపోవడం అనేది జరిగింది ఇది వ్యాపార పరంగా జరిగినటువంటి నష్టం తెలంగాణ విశ్వనగరం నాలుగు వందల నుంచి విశ్వనగరమే రెండు వేల నాలుగు తర్వాత ఈ విశ్వనగరం రూపం మారిపోయింది రియల్ ఎస్టేట్ వ్యాపారం పేరు మీద తెలంగాణ ప్రాంతంలో ఉన్న భూములని తెలంగాణ రేతరులు విపరీతంగా కొనేశారు మోర్ దెన్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ తెలంగాణ భూములు ఇతర రాష్ట్రాల వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయాయి ముఖ్యంగా మార్వాడిల చేతుల్లోకి వెళ్ళిపోయాయి ఎక్కడ హైవే వస్తే అక్కడ ఆ హైవే పరిసర ప్రాంతాల అన్నిట్లో కూడా భూములు మెజారిటీగా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయాయి మరి తెలంగాణలో మా భూములు మాకే అని కదా పోరాటం జరిగింది మరి భూములన్నీ ఇప్పుడు పరాయి వాళ్ళ వర్షం అవుతా ఉన్నాయి ఆ భూముల్ని కాపాడుకోవడానికి తెలంగాణ ఏతరులు తెలంగాణలో భూములు కొనకుండా ఒక చట్టం దేవాలని పంతొమ్మిది వందల తొంభై ఐదు సూర్యపేట డిక్లరేషన్ లో స్పష్టంగా మారోజు వీరన్న పేర్కొనడం జరిగింది ఒక విశ్వకర్మ బిడ్డ దూరదృష్టితోటి ఆ ప్రతిపాదన చేశాడు రాష్ట్రం ఏర్పడ్డ వెంటనే మన భూములు మన కాళ్ళ కింద నుంచి ఎలా మాయమయ్యాయి మనకి మన భూముల్ని కాపాడుకునే ఒక రక్షణ చట్టం అవసరం ఈశాన్య రాష్ట్రాల్లో ఇంచు భూమి ఎవరు ఈశాన్య రాష్ట్రాల బయట వాళ్ళు కొనలే తెలంగాణలో సౌత్ ఇండియాలో ఎవరైనా వచ్చి వేల ఎకరాలు కొనేస్తున్నారు పదిహేను వందలు రెండు వేల ఎకరాలు మూడు వేల ఎకరాల భూమి అసలు భూ గరిష్ట పరిమితి చట్టం అనేది ఒకటి ఉంది దాన్ని నాశనం చేశారు పట్టణ భూ గరిష్ట పరిమితి చట్టం అనేది ఒకటి ఉంది దాన్ని నాశనం చేశారు రియల్ ఎస్టేట్ పేరు మీద ఇప్పుడు హైదరాబాద్ చుట్టూ జరుగుతున్న రియల్ ఎస్టేట్ వ్యాపారం దందా అంతా బయట నుంచి వచ్చినటువంటి గుజరాత్ రాజస్థాన్ వాడిల చేతుల్లో ఉన్నది మన తెలుగు వాళ్ళు వాళ్ళు రెడ్డోళ్ళైనా వెలుమల్లైనా కమ్మోళ్ళైనా బీసీలైనా ఎస్సీలైనా వాళ్ళతో రియల్ ఎస్టేట్ దందాలు నిలబడలేని పరిస్థితి ఉంది అదే విధంగా రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము డెవలప్మెంట్ మోడల్స్ పేరు మీద అభివృద్ధి నమూనాల పేరు మీద కొన్ని ప్రయోగాలు చేస్తున్నారు ఈ సిటీ ఆ సిటీ అని ఫార్మా సిటీ అని ఫ్యాబ్ సిటీ అని ఈ సిటీలలో భూములన్నీ ఎవరికి కేటాయిస్తున్నారు ఇండస్ట్రియల్ కారిడార్ల పేరు మీద మీరు ఇప్పటి వరకు డెవలప్ చేసిన కారిడార్స్ లో భూములు ఎవరి చేతుల్లో ఉన్నాయి మీరు మా వరంగల్కి వెళ్ళండి రాంపూర్ లో ఉన్న ఇండస్ట్రియల్ ఏరియా మొత్తం మార్వాడిల చేతుల్లో గ్రానైట్ ఇండస్ట్రీ మొత్తం గుజరాత్ రాజస్థాన్ మార్వాడు చేతుల్లో ఉన్నది ఈ తెలంగాణలో ఉన్న గుట్టలన్నీ కరిగించేశారు కరీంనగర్ లో ఉన్న గుట్టలన్నీ కరిగించేసారు అవి ఎక్కడికెళ్తున్నాయి రాజస్థాన్ గుజరాత్ ఈ గ్రానైట్ బిజినెస్ వాళ్ళ దగ్గరికి వెళితే వాళ్ళు విదేశాలకి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు సహజ సంపద మనది కృతి సంపద మనది దాన్ని అమ్ముకొని లక్షల కోట్లు సంపాదిస్తున్నది వాళ్ళు మరి దీనికి రక్షణ ఉండకూడదా మార్వాడు సమస్యను కేవలం వ్యాపార దృక్పథం నుంచి మాత్రమే కాకుండా చారిత్రక దృక్పథం నుంచి సామాజిక దృక్పథం నుంచి సాంస్కృతిక దృక్పథం నుంచి రాజకీయ దృక్పథం నుంచి మన సమాజానికి అర్థం చేయించాల్సిన అవసరం ఉన్నది చారిత్రకంగా దక్షిణ భారతం అనేది ఉత్తర భారతానికి ఎప్పుడు లెంగి ఇది స్వతంత్రంగా ఉన్నది విం్యాపరితాలకి ఉన్న ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఆత్మగౌరవంతో బతికారు ఇక్కడ నాగరికతను నిర్మాణం చేసారు కానీ చరిత్ర పేరు మీద ఆర్ఎస్ఎస్ బిజెపి మనకి కేవలం ఉత్తరాది చరిత్రనే చెప్తున్నారు ఉత్తరాది పండుగల్నే మనకి పరిచయం చేస్తున్నారు ఉత్తరాది వేషధారనే మనకి పరిచయం చేస్తున్నారు మనకు అలవాటు చేస్తున్నారు చివరికి తెలంగాణలో పండుగ పూట మాసిన మానేశారు పంతొమ్మిది వందల యాభై పంతొమ్మిది వందల డెబ్బై పంతొమ్మిది వందల ఎనభై వరకు చూడండి పండుగ పూట మాసినేది ఇప్పుడు పండ్రపూడ మాసినం మానేసి పండుగ రెండు రోజుల తర్వాత మాసం తింటా ఉన్నారు ఇది ఎక్కడిది ఇదంతా ఉత్తరది ఐదు అందుకని కలిసి మనల్ని దెబ్బతిస్తున్నారు ఇక రాజకీయంగా ఏంటని అంటే ప్రతి నియోజకవర్గంలో మార్వాడిలు ఐదు నుంచి పదివేల మంది మార్వాడీలు ఉత్తరాది వాళ్ళు వచ్చి ఈ ఓట్లు నమోదు చేసుకుంటున్నారు తమిళనాడులో కూడా ఈ ఉన్నది జయలలిత గారు ఎందుకు గెలిచారని నేను అడిగాను మా లీడర్ తిరుమావలోని గారిని ఆయన ఏం చెప్పిరంటే మార్వాడీలు మూడు నుంచి పదివేల ఓట్లు ఇక్కడ నార్త్ ఇండియన్స్ నమోదు చేయించారు డిఎంకే గెలిస్తే మాకు వ్యతిరేకంగా ఉంటదని జయలలితని వాళ్ళు గెలిపించారు అని అన్నాడు ఎనిమిది సీట్లు బీజేపీ ఇక్కడ గెలవడానికి కూడా అదే కారణం అయి ఉంటది బయట నుంచి వచ్చిన వాళ్ళ ఓట్లు ఇక్కడ పెరుగుతా ఉంటే మరి స్థానికుల ఓట్లు వాళ్ళ ప్రతినిధుల్ని వాళ్ళు నిర్ణయించుకునే అధికారాన్ని కోల్పోతున్నారు బయట నుంచి వచ్చిన వాళ్ళు మన ఎమ్మెల్యేలు ఎవరో మన ఎంపీలు ఎవరో వాళ్ళు నిర్ణయిస్తున్నారు అందుకే బీజేపీ తెలంగాణలో ఉన్న వృత్తి కులాలకి వ్యాపారులకి అన్యాయం చేస్తూ మార్వాడిలకి వంత పడుతా ఉన్నారు ఎంత దుర్మార్గం ఇది సుమారు అరవై సంవత్సరాల పాటు కోట్లు ఆర్ఎస్ఎస్ బండ్లు కొనిచ్చిరు పెట్రోల్ బస్ ఛార్జీలు ఇచ్చిర్రు వాళ్ళని సాధిర్రు వాళ్ళ కుటుంబాల అవసరాలు తీర్చిర్రు ఆ కుటుంబాల వాళ్ళకి ఎవరికైనా బిడ్డపల్లిలు అయితే నగలిచ్చిర్రు అప్పులు ఇచ్చిర్రు ఆర్ఎస్ఎస్ ఫుల్ టైమర్స్ ని పెంచి పోషించింది కోమట్లు మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లో వాళ్ళ బలం తోటి ఎదిగి వాళ్ళ ఆర్థిక బలం తోటి ఎదిగి ఈ రోజు మాకు కోవట్ల తోటి సంబంధం లేదు గుజరాత్ వాళ్ళు రాజస్థాన్ వాళ్ళు హిందువులు వాళ్ళ కోసం మేము పని చేస్తామంటున్నారు కోట్లు హిందువులు కాదా విశ్వబ్రాహ్మణులు హిందువులు కాదా విశ్వకర్మలు హిందువులు కాదా యాదవులు హిందువులు కాదా మంగళోళ్ళు చాకలోళ్ళు సబ్బండ కులాల వాళ్ళు హిందువులు కాదా వీళ్ళందరి ప్రయోజనాలు నెరవేర్చమంటే బండి సంజయ్ రోహింగ ప్రస్తావన తీసుకొస్తున్నాడు రోహింగ్యాలని బయటికి పంపించకపోతే నువ్వు డిప్యూటీ హోమ్ మినిస్టర్ గా ఉండడానికి నీకు నైతిక అర్హత లేదు నువ్వు వెంటనే రాజీనామా చేయ నువ్వు తెలంగాణ ప్రజల ఓట్లెక్కు గెలిచినవా మార్వాడిలో ఓట్లెక్కు గెలిచినవా ఆయనకు నోట్లు కావాలి ఓట్లు నీకు నోట్లు కావాలంటే మేము ఓట్లు వేయము ఇప్పుడు తెలంగాణ ప్రజలందరూ అంటే నానా స్థానికుల వ్యాపార రక్షణ చట్టం తీసుకురావాల్సిన అవసరం ఉన్నది విధంగా విద్యా ఉద్యోగ రంగంలో ఎలాగైతే స్థానికులకి రిజర్వేషన్స్ ఉన్నాయో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఈఎస్ఐ పాస్ ప్రకారంగా స్థానికులకే ఇండస్ట్రీస్ లో ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ ఇవ్వాలని ఒక టిఎస్ఐ పాసి ఉంది కానీ ఏ చట్టం ఏ కంపెనీ లో అందుకని ఏమంటున్నాం అంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం తెలంగాణలో ఏ పరిశ్రమ పెట్టినా ఎవరు వ్యాపారం చేసినా ఇక్కడ ఎయిటీ పర్సెంట్ ఉద్యోగాలు స్థానికులకే ఇవ్వాలి ఆ తర్వాతే బయటి వాళ్ళకి మారువాటి వ్యాపారులు ఎవరు వచ్చినా సరే రెండు వేల పద్నాలుగు తర్వాత వచ్చిన వ్యాపారాలలో వాళ్ళ స్టాకుల్లో ఎయిటీ పర్సెంట్ ఉద్యోగులు స్థానికులు ఉండాలి వాళ్ళు ఏమంటున్నారు మేము పెట్టుకోవండి మా కుటుంబానికే సరిపోతుంది పని అని అంటున్నారు కాదు వచ్చింది ఏంటంటే వ్యాపార మర్మాలు మనకి తెలియకుండా ఆ రహస్యాలు మనకి తెలియకుండా వేరే వాళ్ళకి తెలియకుండా వాళ్ళు ఎవరిని పెట్టుకోరు కాబట్టి అందుకే వీళ్ళు మారవాడి ఎకానమీని సృష్టించారు ఇండియన్ ఎకానమీ కాదు మారువాడి ఎకానమీ దేశవ్యాప్తంగా ఉన్నది రెండు వేల పద్నాలుగు తర్వాత వచ్చినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు బిజినెస్ పెట్టినా కూడా ఐటి స్థానికులకి ఉద్యోగాలు ఇవ్వాలి ఉపాధి అవకాశాలు ఇవ్వాలి అదేవిధంగా ఐదు లక్షల కంటే తక్కువ జనాభా ఉన్న పట్టణాల్లోకి తెలంగాణ ఇతరులు వచ్చి వ్యాపారాలు పెట్టకూడదు ఆ రకంగా ప్రభుత్వం ఒక జీవో తీసుకురావాల్సిన అవసరం ఉన్నది అందరూ డిమాండ్ చేస్తున్నారు అట్లాగే మండల కేంద్రాలకి ఎట్టి పరిస్థితులలో బయట రాష్ట్రాల వాళ్ళని వ్యాపారాలుగా రానియడానికి వీల్లేదు గ్రామాల్లోకి అసలే రానియడానికి వీల్లేదు ఇది ప్రభుత్వ పరంగా చేయాల్సినటువంటి పని ముఖ్యంగా వెంటనే రాష్ట్ర ప్రభుత్వము స్థానికులు ఎంతమంది ఉన్నారు స్థానికేతరులు ఎంత ఉన్నారు రెండు వేల పద్నాలుగు నుంచి వలస కార్మికులు ఎంతమంది వచ్చారు వ్యాపారస్తులు ఎంత మంది వచ్చారు అనేది శ్వేతపత్రం ప్రకటించాలి స్థానికేతరుల చేతుల్లో ఎంత తెలంగాణ భూమి కాన్సంట్రేట్ అయ్యిందో కొనుగోలు చేశారో వివరాలు స్పష్టం చేయాలి తెలంగాణ ఏ ఎంత ట్యాక్స్ కడుతున్నారో అది స్పష్టం చేయాలి సేల్స్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ దగ్గర ఉన్న డాటా బయటి రాష్ట్రాలకు సంబంధించినటువంటి డాటాని రాష్ట్ర ప్రభుత్వం బయట పెట్టాలి ఇది ఇది ప్రభుత్వ పరంగా చేయాల్సినటువంటి పని ఇక సామాజికంగా చేయాల్సిన పని ఏంటంటే దయచేసి తెలంగాణ ప్రజలారా పన్నెండు వందల మంది విద్యార్థులు యువకులు పోరాడితే తెలంగాణ వచ్చింది ఈ తెలంగాణ మారుమూల పల్లెల్లోకి బయటి రాష్ట్రాల వాళ్ళని రానివ్వకండి వాళ్ళకి భూములు అమ్మకండి వాళ్ళకి కిరాయలకు ఇవ్వకండి ఇండ్లని వాళ్ళని ఎంకరేజ్ చేయకండి మన స్థానికుల దగ్గరనే కొనండి మన స్థానికులకే అమ్మండి ప్రజలు కూడా ఆలోచించాల్సిందిగా కోరుతా ఉన్నాము తెలంగాణ సంస్కృతిని కాపాడుకునే బాధ్యత తెలంగాణ ప్రజలదే తెలంగాణ సంపదని కాపాడుకునే బాధ్యత తెలంగాణ ప్రజలదే మనము గుజరాత్ వాళ్ళ మీదనో రాజస్థాన్ వాళ్ళ మీదనో విద్వేషంతో ఈ మాట మాట్లాడట్లేదు మనల్ని మనం కాపాడుకోవడం మన హక్కు కాన్స్టిట్యూషనల్ రైట్ ఆర్టికల్ ఫోర్టీన్ ఏమంటున్నది ఎవ్రీ సిటిజన్ ఆఫ్ దిస్ కంట్రీ ఈజ్ ఈక్వల్ బిఫోర్ ద లా సేమ్ టైమ్ ఈ ప్రొటెక్షన్ షెల్ బి ప్రొవైడెడ్ బలవంతుడు ఈ దేశ పౌరుడే ఆడు చట్టం ముందు సమానమే బలహీనుడు సమానమే కానీ ఆ ఇద్దరి మధ్యన తగాద వచ్చినప్పుడు బలహీనుడి పక్షాన్ని నిలబడడం రాజ్యాంగం యొక్క స్పూర్తి బలవంతులైన మార్వాడీల నుంచి గుజరాత్ రాజస్థాన్ నుంచి రెండు వేల పద్నాలుగు తర్వాత వచ్చిన మార్వాడు నుంచి స్థానికులైన తెలంగాణ ప్రజల్ని బలహీనులైన వ్యాపారు బలహీనులైన ఈ తెలంగాణ ప్రజల్ని కాపాడే బాధ్యత రాజ్యాంగ రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని అది రెస్పాన్సిబిలిటీ డ్యూటీ ఆఫ్ ది గవర్నమెంట్ ఈ విషయంలో స్పందించాల్సిందిగా కోరుతా ఉన్నాను